కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళల పార్టీ, మహిళల పార్టీ అంటే ఇందిరమ్మ రాజ్యం. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది ఏం రాజ్యమయ్యా? ఇందిరమ్మ రాజ్యం. ఇక రేవంత్ రెడ్డి మొత్తానికి అన్ని వర్గాలను మోసం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిండు. ఇక చిట్ట చివరికి మహిళలను ఎంచుకున్నటువంటి అంశం, మహిళలకు కూడా లేనిపోని హామీలు ఇస్తా ఉన్నాడు. ఈ హామీలతోని ఇక రేవంత్ రెడ్డి అడగంటిపోయే పరిస్థితే. ఇక ఇక ఇంతమంది ఇన్ని వర్గాలకు హామీలు ఇచ్చి ఇన్ని వర్గాలకు హామీలు ఇచ్చి అడగంటిపోయిండు. ఇక చిట్ట చివరిగా ఇందిరమ్మ రాజ్యం కదా, కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళా మహిళల పార్టీ, ఇందిరమ్మ అంటే మొత్తానికి మహిళలకు పెద్దపీట వేసేటువంటి పార్టీ. అలాంటిది ఇక పార్టీ నెత్తి మీదనే కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యంగా ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నాడంటే బీజేపీకి బీజేపీతోని చీకటి ఒప్పందం చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి, చీకటి ఒప్పందం, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేయాలి, లేదంటే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి. మరి అట్లా చేయాలంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది కదా కాంగ్రెస్ ప్రభుత్వం, దీన్ని భూస్థాపితం చేయడానికి ఇక్కడ రేవంత్ రెడ్డి కంకణం కట్టుకొని ఉన్నాడు. అంటే బీజేపీలో మోదీతోని చీకటి ఒప్పందం చీకటి ఒప్పందం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మొత్తం భూస్థాపితం చేస్తా అని ఒప్పుకున్నాడు. ఈయనకు తోడు ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు, ఇటు పోతే ఇక్కడ రేవంత్ రెడ్డి. ఇక ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే రాహుల్ గాంధీ ఈ విషయాన్ని ఎప్పుడో పసిగట్టిండు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన పార్టీలో ఉండి మన పార్టీలోను ముఖ్యమంత్రి అయ్యి చివరికి మన పార్టీకే వెన్నుపోటు పొడిసేటువంటి ప్రయత్నం చేస్తుండని రాహుల్ గాంధీ పసిగట్టి రేవంత్ రెడ్డిని అసలు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా తిప్పుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డికి అపాయింట్మెంటే దొరకట్లేదట. ఎవరిదయా? రాహుల్ గాంధీ అపాయింట్మెంట్. ఇక ఈ రకంగా మొత్తానికి రేవంత్ రెడ్డి ఆటలాడుతూ ఉన్నాడు. ఆయన ఆటలు ఎన్ని రోజులు సాగుతాయో ఇక సాగని తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలే బుద్ధి చెప్పేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి మంత్రి ముఖ్యమంత్రి పదవికి కూడా ఎప్పుడు కాలం చెల్లేటువంటి పరిస్థితి తెలుస్తలేదు. ఏ సమయంలో ముఖ్యమంత్రి పదవి కాలం చెల్లిపోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకా విషయమే ఇంకొక విషయం, మన అంతకుముందు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా కాంగ్రెస్ ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి ఉండే, ఇప్పుడు తను వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్లోకి మొత్తానికి కొత్త ఇన్ఛార్జ్ వచ్చేసింది. ఎవరా ఇన్ఛార్జ్? మొత్తానికి మీనాక్షి నటరాజన్. రా మీనాక్షి నటరాజన్ రావడంతోనే కొత్తగా వచ్చుడచ్చుడే కాలు పెట్టుడే తీన్మార్ మల్లన్నకు తీన్ దెబ్బ కొట్టింది. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఇక ఉత్తమ్ కుమార్కి మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట హైకమాండ్. మొత్తానికి రేవంత్ రెడ్డికి సుక్కలు చూపించేటువంటి రోజు వస్తుంది, రేవంత్ రెడ్డికి కూడా ఏడ్చే రోజు వస్తుందని తీన్మార్ మల్లన్న చెప్పిండు. కాకపోతే ఉత్తమ్ కుమార్ కూడా చాలా ఆశలోనే ఉన్నాడు. తను చాలా సీనియర్, అసలు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ సీనియర్గా ఉన్నటువంటి నాయకులు అటు ఉత్తమ్ కుమారు, ఇటు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి, సీతక్క, ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళంతా సీనియర్ నాయకులు. వాళ్ళందరినీ కాదని రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టారు. ఎందుకు కట్టబెట్టిరయ్యా అంటే, అరే ధూమ్ ధామ్ చేసిండు, మూడు రంగుల జెండా ఒక పాట పెట్టుకున్నాడు. ఆ పాటను పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసుల పైన, ఇకపోతే కేసీఆర్ పైన అప్పుడప్పుడు కొన్ని ఆ షటర్లు వేసిండు కదా, ఈ షటర్లను చూసి అయ్యో రేవంత్ రెడ్డి గట్టిగానే పనిచేస్తూ ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో, ఈయనకే ముఖ్యమంత్రి పదవి ఇస్తే పార్టీ బలంగా ఉంటుంది, చెప్పినట్టుగా మిగతా మంత్రులైనా మంత్రులైతే మంత్రులు, ఎమ్మెల్యేలైనా మొత్తం టోటల్గా అందరూ కూడా చెప్పినట్టుగా వింటారు అనుకోని రాహుల్ గాంధీ సీల్ కవర్లో ఢిల్లీ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరుని అనౌన్స్ చేసి పంపిస్తే చివరికి రేవంత్ రెడ్డికి సుక్కలు చెప్పిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎప్పుడు మంత్రి పదవి ఊడబో ఊడగొడితే బాగుండరా అని చూస్తూ ఉన్నారు. ఇక నిన్న మొన్న ఇక్కడ రేవంత్ రెడ్డి ముందు భట్టి విక్రమార్క ఉండేటోడు, ఇవాళ భట్టి విక్రమార్క లేడు. ఎందుకు లేడయా? ఆయనకు కూడా చెప్పడానికి సమాధానం లేదు, ఆయన దగ్గర జవాబు లేదు. ఏం విషయం, ఏదైనా విషయం గురించి మాట్లాడదామంటే తన దగ్గర జవాబు లేకుండా పోయింది. అక్కడ కాంట్రాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనులు ప్రారంభించి పనులు పూర్తయ్యే సమయం పూర్తి అయిపోయినాయి కావచ్చు, కొంతమంది పూర్తయినాయి, కొంతమంది మధ్యలోనే ఉన్నాయి. మరి బిల్లులు కావాలి కదా, బిల్లులు వస్తేనే కాంట్రాక్టు పనులు మొదలు పెడతారు. మరి బిల్లులు ఏవయ్యా అని భట్టి విక్రమార్క దగ్గరికి పోయినట సెక్రటేరియట్కు. సెక్రటేరియట్కు భట్టి విక్రమార్క దగ్గరికి పోతే ఆ భట్టి విక్రమార్క వెనక గేట్ నుండి వారిపోయినట. ఈ డబ్బుల విషయంలో తను మాట్లాడలేక, వాళ్ళందరికీ సమాధానం చెప్పలేక, డబ్బా చూపెడితే డబ్బాలో రూపాయి లేదు, గల్లా పెట్టే ఖాళీగా ఉన్నది. మరి ఈ గల్లా పెట్టే ఖాళీగా ఉన్నదని వాళ్ళకి చెప్తే ఇజ్జత్ పోయే పరిస్థితి. మరి ఏం సమాధానం చెప్పాలి? రేవంత్ రెడ్డి గురించి చెప్దామంటే ఇక తన గురించి చెప్పాల్సిన లేదు, తనది పెద్ద డంబి డంబాచారం అయిపోయింది. ఇక ఏం మాట్లాడినా బాగలేదనుకొని వెనక గేట్ నుండి భట్టి విక్రమార్క జంప్ అయిపోయిందట. ఇక ఇది పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇంకొక కొత్త వివా కొత్త నినాదంతో మళ్ళా రేవంత్ రెడ్డి తెరపైకి వచ్చిండా. అన్ని వర్గాల విషయంలో ఎక్కడ సానుకూలత దొరకట్లేదని ఇక కొత్త కొత్త మంత్రంతో మళ్ళా బయటకు వచ్చిండు. నిన్న మహిళ రాష్ట్రం దేశవ్యాప్తంగా నిన్న మొత్తానికి మహిళా దినోత్సవం, నిన్న మహిళా దినోత్సవం కాబట్టి మహిళా దినోత్సవ సందర్భంగా మొత్తానికి ఆర్థిక ప్రగతికి ఆడబిడ్డలే అండనట. ఆర్థిక ప్రగతికి అంటే డబ్బు సంపాదించడానికి ఆడబిడ్డలే ముఖ్యమైనటువంటి కారణం అని చెప్తాడు. సరే, ఆడబిడ్డలే ముఖ్యమైన కారణం అనుకుందాం. మరి వాళ్ళను కూడా మోసం చేసేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నాడు. ఆడబిడ్డల పేరుతోనే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే మహిళలకు పెద్దపీట. ఇలాంటి మహిళలకు పెద్దపీట వేసేటువంటి క్రమంలోనే మొత్తం తీరా లోతుగా రేవంత్ రెడ్డికి బుగ్గపోటే, లోతుగా రేవంత్ రెడ్డికి సారీ రాహుల్ గాంధీకి లోతుగా కూడా మైనస్ పాయింట్ చేయడానికి ఇవాళ రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. ఇక వేదికపై నుంచి ఇక్కడ చూడరు, ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళంతా మహిళలు. ఇక రేవంత్ రెడ్డి మొత్తానికి మహిళలకు పెద్దపీట అని సభ ఏర్పాటు చేస్తే, ఇక మహిళలకు వేదికపై నుంచి మహిళలకు నమస్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ నమస్కారం చేస్తా ఉన్నాడు. చిత్రంలో మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఒకటి కొండ సురేఖ, రెండవది రెండవ రెండవ అంశం రెండవ వారు వచ్చేసి సీతక్క. ఇద్దరు కూడా ఇద్దరు కూడా మొత్తానికి ఇక్కడ ర్యాంప్ పై నడుస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలకు అభివాదం చేస్తూ ఉన్నటువంటి అంశం. ఇకపోతే సీతక్క చాలా మంచిది. సీతక్క గురించి చాలా గొప్పలు చెప్పుకోవాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో బలమైనటువంటి నాయకురాలు ఎవరయ్యా అంటే సీతక్కనే. మరి సీతక్క నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో మరి ఏం చేయబోతుంది? గతంలో కరోనా సమయంలో కూడా సీతక్క చాలా కార్యక్రమాలు చేసింది. అక్కడ గిరిజన వాసులకు కూడా ఆహారం అందించినటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా గిరిజనులకు చాలా సేవ చేస్తారంట సీతక్క. మరి సీతక్కను కూడా బ్లేమ్ చేసేటువంటి అవకాశం ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకపోతే స్వయం సహాయక సంఘాల సహకారంతో మొత్తానికి ట్రిలియన్ ట్రిలియన్ డాలర్ల స్థాయిని కూడా సాధిస్తామని చెప్తా ఉన్నటువంటి అంశం. ఇది కథ. ఇకపోతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం సీట్లు అతివలకేనట. వచ్చే అసెంబ్లీ ఆ ఎన్నికలు, ఇగో వచ్చే అసెంబ్లీ ఎన్నికల విషయం రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఉంటాడా ఉండడా? రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి స్థానం ఉంచుతాడా ఉంచడా? అసలు రేవంత్ రెడ్డికే ఎమ్మెల్స్ ఎమ్మెల్యే టికెట్ వస్తుందా రాదా? ఆయనకు అసలు ఎలాంటి భవిష్య కార్యాచరణ ఉన్నదో తనకే తెలియదు. తను చెప్తా ఉన్నాడు ముప్పై మూడు శాతం సీట్లు కేటాయిస్తాం తెలంగాణ రాష్ట్రంలో మహిళలకే అని చెప్తా ఉన్నాడు. ఏం చెప్తుండో ఏమో అర్థమైతలేదు. ఇకపోతే మహిళా సంఘాలకు రైస్ మిల్లులు కేటాయిస్తాం. ఓకే, మీరు మహిళలను ప్రోత్సహిస్తాం, మహిళలకు పెద్దపీట వేస్తాం, కోటీశ్వర్లను కోటి మందిని కోటీశ్వర్లను చేస్తామంటే మేము అం మేము అంతకంటే ఎక్కువ ఆనందిస్తాం. కానీ చెయ్యాలి కదా. ఏదో మాయ మాటలు చెప్పి స్టేజ్ వరకు మాటలు చెప్పడం, పేపర్ వరకు మాటలు చెప్పడం, వీడియోలో టీవీ ఛానల్లో ఫోకస్ కావడానికి, ముఖ్యమంత్రి మాటలు వినడానికి జనాలు అట్లాంటి అంశాల మీద ఏదో మాట్లాడి తూ తూ మంత్రమోలే మాట్లాడి పక్కకు పోతే మాత్రం కుదరదు. చెప్పిన మాట కరెక్ట్గా చేయాలి. నిన్ను నమ్మే పరిస్థితి లేనే లేదు. ఇంకా నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు కాకపాయే, ఉపహామీ ఉపహామీలు ఉన్నాయి నాలుగు వందల ఇరవై, అవి అమలు కాకపాయే. ఇక మళ్ళీ కొత్త రకమైనటువంటి వాదనతోని మహిళలకు పెద్దపీట, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తాం, కోటి మందిని కోటీశ్వరం చేస్తాం అనేటువంటి నినాదంతో మళ్ళా వస్తున్నావు. మరి ఇప్పుడు వచ్చినా నీ గురించి ఏం చెప్పాలి ఇక?
నమ్ముతారా మహిళలు? ఈసారి మహిళలకు మహిళలకి హ్యాండ్ ఇచ్చావే అనుకో, జీవితంలో ఇక నమ్మరు, ఇక జీవితంలో నమ్మరు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు ఉండకుండా పోతాయి. ఆయన ఆయన అట్లా చేయాలనే కంకణం కట్టుకున్నాడు. ఈ విషయాన్ని రాహుల్ గాంధీ పసిగట్టట్లేదు. ఎట్టకేలకు మొత్తానికి చీకటి ఒప్పందంతో బీజేపీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీతోని కొంతమంది ముఖ్యమంత్రులు, మంత్రులు సన్నిహితంగా ఉన్నారని ఎట్టకేలకు నిన్న ఒక సభలో రాహుల్ గాంధీ అనౌన్స్ చేసినాడంట. ఎట్లా అంటే మొత్తానికి డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్లో చెప్పినాడట. అది పోయి పోయి మరి రేవంత్ రెడ్డికే సుడి చుట్టుకున్నట్టుగా తన మీదకే వచ్చేస్తుంది ఆవు ఆ బాణం, ఆ బాణం రేవంత్ రెడ్డి మీదకే వస్తుంది. ఎందుకంటే ఈయనే కదా చీకటి ఒప్పందం చేసుకున్నది. ఇక మహిళా శక్తి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టన్నెల్ కూలితే పంటలు ఎండితే బారాసా నేతలు సంబరపడుతున్నారని మండిపాటు. నిన్న జరిగింది మహిళలకు ప్రోత్సాహం, మహిళలను కోటీశ్వరం చేస్తా అన్నావు, మహిళల గురించి మాట్లాడాలి. అక్కడ కూడా బీఆర్ఎస్ వాళ్ళ గురించేనా మాట్లాడేది? మొన్నటిదాకా కిషన్ రెడ్డి పట్టుకున్నాం. కిషన్ రెడ్డిది అటో ఇటో కిషన్ రెడ్డి అంట, ఈయన ఏ పని చేసినా సెంట్రల్ నుండి ఎలాంటి ఫండ్స్ రాకుండా కిషన్ రెడ్డి అడ్డుపడతా ఉన్నాడట. ఇక కిషన్ రెడ్డి గురించి చాలాసార్లు చాలా మాట్లాడిండు. ఇక నిన్న మహిళా దినోత్సవ సందర్భంగా మొత్తానికి టన్నల్ కూలిపోతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండిపోతున్నట బీఆర్ఎస్ వాళ్ళు సంబరపడతా ఉన్నారట. ఎందుకు సంబరపడుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్లనే టన్నల్ కూలిపోయింది, అట్లాగే వరి ధాన్యం కూడా ఎండిపోతుంది, ఇదంతా కాంగ్రెస్ యొక్క వైఫల్యం అని చూపెడుతూ సంబరపడుతున్నారేమో. ఈయన చెప్పే మాటలు ఇట్లా ఉంటాయి. సంబరపడతారా? ఓ దేవుడా, రాష్ట్రంలో కరువు వచ్చి పంటలన్నీ ఎండిపోతున్నాయి, ప్రజలంతా రోడ్ల రైతులంతా రోడ్ల మీదకి వచ్చి ఏడుస్తూ ఉన్నారు, పొలాల కాడ బాధపడతా ఉన్నారు, వేసిన బోర్లు పడ వేసిన బోర్లన్నీ ఎండిపోతూ ఉన్నాయి, నీళ్లు లేక వరిసేన్లు ఎండిపోతూ ఉంటే ఏ బీఆర్ఎస్ వాళ్ళు సంతోషపడుతుర్రు, చక్కర్లు కొడుతుర్రు అని ఈ మాటలు ఏందో నాకు అర్థమవుతలేదు. ఇక ఇక సిరియాలో రక్తపాతం, అసద్ అనుకూల ప్రభుత్వ వర్గాల మధ్య ఘర్షణ, రెండు రోజుల్లో ఆరు వందల మందికి పైగా. ఇది వేరే వార్త. ఇకపోతే తెలంగాణలో మహిళా స్వయం సహాయక సంఘాల ఇక అండతోని మొత్తానికి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇక వ్యాపారంలో అదానీ అంబానీలతో పోటీ పడేలా మహిళను అదానీ అంబానీలతోని పోటీ పడే విధంగా మహిళలను తీర్చిదిద్దుతాడంట. చాలా సంతోషమే తీర్చిదిద్దితే. అదానీ అంబానీలతోని పోటీ పడే విధంగా తీర్చిదిద్దుతానంటే చాలా సంతోషమే. ఫస్ట్ రైతుల్ని పోటీలో దించు, రాష్ట్రంలో ఇచ్చిన హామీలు ఆ గ్యారంటీలు అవిటిని పోటీలో దించి అవిటిని నెరవేర్చిన తర్వాత వీళ్ళ గురించి మాట్లాడు. అవి అక్కడనే పెట్టినాం, మళ్ళీ కొత్త తతంగం పెట్టు ముంగడేసుకున్నాం.
ఇకపోతే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే బాధ్యత తనదేనన్నారు. కోటి మంది బా మహిళలను కోటీశ్వరులను చేసే బాధ్యత అనే ఆయనదేనట. ఈయన పదవే ఎప్పుడు పూర్తవుతారా దేవుడా అని ఆలోచిస్తూ ఉంటే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే బాధ్యత తీసుకుంటాడంట. అంటే ఇప్పుడు నేనే ఉంటా, మళ్ళీ వచ్చేడు కూడా నాకు ఎన్నికలు ఎన్నికల్లో ఓట్లు వేయర్రి, నన్నే ముఖ్యమంత్రిని చేయర్రి, మీరు కోటీశ్వరులు అయ్యేదాకా నేనే ముఖ్యమంత్రి ఉంటా, ఆయన కోటీశ్వరులను చేయడు, ముఖ్యమంత్రిగానే ఉంటా అనేటువంటి ఆలోచన అన్నట్టు ఆయనది. ఇక ఇందిరా మహిళా శక్తిని ప్రపంచానికి ఆదర్శంగా నిలుపుతామన్నారు. వచ్చే శాసనసభ లోక్సభ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం ఇస్తావు, ఇక మహిళలకే కేటాయిస్తామన్నారు. ఇక చేతి వృత్తుల వారి ఉత్పత్తులకు పన్నులను కూడా మినహాయిస్తామని భరోసా ఇచ్చారు. టన్నెల్ కూలితే పంటలు ఎండితే భారాస నేతలు తనను తిడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారని ధ్వజమెత్తారు. టన్నెల్ కూలిపోయింది నీ నీ వల్లనే, పైశాచిక ఆనందం ఏమున్నది? టన్నెల్ కూలిపోయింది నీ వల్లనే, పంటలు ఎండిపోయేది కూడా నీ వల్లనే. ఇక దాంట్లో ఆనందించాల్సింది పైశాచిక ఆనందాలు ఇవన్నీ చేయాల్సిందేనా? నీ వల్లనే కదా జరిగినాయి ఇవన్నీ. ఇకపోతే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం సికింద్రాబాద్ ప్యారెడ్ మైదానంలో ఇక మొత్తానికి నిర్వహించినటువంటి ఇందిరా మహిళా శక్తి సభలో సీఎం రేవంత్ రెడ్డి ఇందిరా మహిళా శక్తి మిషన్ రెండు వేల ఇరవై ఐదు విధానాన్ని విడుదల చేశారట మొత్తానికి. ఇకపోతే పదేండ్ల గ్రహణం వీడింది, పదేండ్లకు సంబంధించిన గ్రహణం వీడిందట. ఏది బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు పాలించారు కదా, ఆ గ్రహణం ఇప్పుడు వీడిపోయిందంట. ఇప్పుడు స్వేచ్ఛ లభించిందంట. స్వేచ్ఛ మరి ఆయనకు లభించిందో స్వేచ్ఛ రాష్ట్రానికి లభించింది. ప్రజలంతా మాట్లాడుతూ ఉన్నారు, స్వేచ్ఛ అప్పుడుందా మరి ఇప్పుడుందా, కరువు అప్పుడుందా ఇప్పుడుందా అనేది. ఇక దినోత్సవం సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా రాణి రుద్రమ చాకలి ఐలమ్మ స్ఫూర్తితో మా ఆడబిడ్డలు రాష్ట్ర రాజధానిలో తమ ఆత్మ గౌరవాన్ని చాటారు. ఏ మార్పు ఇక కావాలని వారు ఆశీర్వదించారో ఇక ఇప్పుడు అది స్పష్టంగా కనిపిస్తోంది. తెలంగాణకు పట్టిన పదేండ్ల గ్రహణం తొలిగా వారంతా ఆ తొలగి వారంతా ఇవాళ స్వేచ్ఛను పొందుతూ వెలుగులు చూస్తున్నారు. ఈ పదేండ్ల గ్రహణం అట ఇప్పుడు విడిపోయిందట, ఆ స్వేచ్ఛ ఇప్పుడు దొరికిందట. మరి ఆ స్వేచ్ఛ మరి మహిళలు, రాష్ట్ర ప్రజలు మరి స్వేచ్ఛ గురించి మాట్లాడుకుంటే నవ్వొస్తుంది. స్వేచ్ఛ అప్పటి స్వేచ్ఛ ఇప్పుడు దొరికిందట. ఏది కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పాలించింది కదా, అప్పుడున్న స్వేచ్ఛ మళ్ళీ ఇప్పుడు దొరికిందట రాష్ట్ర ప్రజలకు, మహిళలకు. ఈ ఏం మాట్లాడుతాండే రేవంత్ రెడ్డి. ఆయన ఆయన చాలా తెలివి కల్లోడు, చాలా గొప్ప మేధావి, మామూలు మేధావి కాదు, చాలా అంటే చాలా పెద్ద గొప్ప మేధావి. బురిడి కొట్టి మాయలు, అసలు నిజానికి అబద్ధాలు చెప్పడం కూడా రావాలి అందరికీ. అట్లా అద్దినట్టుగా అబద్ధాలు చెప్పడం అద్దినట్టుగా రాదు. అబద్ధాలు చెప్పడం అనేది కూడా ఒక పెద్ద కళనే.
అందరి అందరితోని కాదు అబద్ధాలు చెప్పడం, ఆ మనుషుల్ని మభ్యపెట్టడం, మొత్తానికి వాళ్ళను ముగ్గులోకి దించడం, ఇగో ఇట్లాంటి ఆ సంస్కారాలు అందరితోని కావవి. కొంతమందికి మాత్రమే దేవుడు ఆ కళా పోషణలు పెడతాడు. ముఖ్యంగా అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అడ్డగోలుగా పెట్టిండు ఈ కళా పోషణలు. మాయ మాటలు చెప్పి మస్కా కొట్టి రాష్ట్ర ప్రజలతో ఓట్లు గుద్దించుకొని ఇవాళ రాష్ట్ర ప్రజల్ని నీరు గారుస్తున్నటువంటి అంశం. ప్రజలకే నీరు గారుస్తుంది, కన్నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.